మాజీ మంత్రి కొడాలి నాని ఆరోగ్యంపై వైద్యులు కీలక అంశాలు వెల్లడించారు నానికి గుండె శస్త్రచికిత్స విజయం అయ్యింది ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్ లో చీఫ్ సర్జన్ డాక్టర్ రమాకాంత్ పాండే నేతృత్వంలో దాదాపు ఎనిమిది గంటల పాటు బైపాస్ సర్జరీ నిర్వహించారు సర్జరీ తర్వాత కొడాలి నాని క్రమేణా కోలుకుంటున్నారు కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నట్లు వెల్లడించారు మాజీ సీఎం జగన్ వైద్యులతో మాట్లాడారు ఇదే సమయంలో వైద్యులు నాని ఆరోగ్యం ఆస్పత్రి చికిత్స గురించి కీలక సూచనలు చేశారు గుండె ఆపరేషన్ తర్వాత కొడాలి నాని ఆరోగ్యం నిలకడగా ఉంది గుండె సంబంధిత సమస్యతో హైదరాబాద్ లో ఏఐజీతో చికిత్స తీసుకుంటున్న నాని అక్కడ వచ్చిన సూచనల మేరకు వెంటనే ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్ కు వెళ్లాలని డిసైడ్ అయ్యారు హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో ముంబైకి తరలించారు ఈ నెల రెండవ తేదీన ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్ చీఫ్ సర్జర్ డాక్టర్ రమాకాంత్ పాండే నేతృత్వంలో దాదాపు ఎనిమిది గంటల పాటు బైపాస్ సర్జరీ నిర్వహించారు గుండెలో మూడు రక్త నాళాలు పూడికల కారణంగా బైపాస్ నిర్వహించినట్లు వైద్యులు వెల్లడించారు ప్రస్తుతం ఐసీయులోనే నాని చికిత్స తీసుకుంటున్నారు కుటుంబ సభ్యులతోనూ మాట్లాడుతున్నారు కాగా ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో ఉన్న నాని ఆరోగ్య పరిస్థితి పైన మాజీ సీఎం జగన్ నిరంతరం ఆరాధిస్తున్నారు ప్రస్తుతం నాని వేగంగా కోలుకుంటున్నారు అవయవాలు బాగా స్పందిస్తున్నాయని వైద్యులు వెల్లడించారు ఇదే సమయంలో వైద్యులు మరో కీలక సూచన చేశారు నానికి మరో నెల రోజుల పాటు ఇదే ఆసుపత్రిలో చికిత్స అవసరమని సూచించారు ఆసుపత్రిలోనే వైద్యుల పర్యవేక్షణలో ఉంటూ పరీక్షలు చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు ఇందుకు కుటుంబ సభ్యులు అంగీకరించారు గుండె సర్జరీ తర్వాత శరీరంలో వస్తున్న మార్పులు ఇతర ఆరోగ్య సమస్యలను గుర్తిస్తూ అవసరానికి అనుకూలంగా చికిత్స చేయాల్సి ఉంటుందని వైద్యులు వివరించినట్లు తెలుస్తోంది అయితే నానికి చేసిన సర్జరీ సక్సెస్ కావడం పైన వైసీపీ నేతలు నాని అనుచరులు సంతోషంతో ఉన్నారు నెల రోజుల పాటు నాని ఆసుపత్రిలో ఉన్న పూర్తిగా కోలుకొని తిరిగి రాజకీయంలోకి యాక్టివ్ గా కావాలని కోరుతున్నారు గుడివాడ వైసీపీ నేతలు నాని కుటుంబ సభ్యులతో టచ్ లో ఉంటూ పార్టీ శ్రేణులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తున్నారు కొడాలి నాని ఆపరేషన్ వేళ ఆయన అభిమానులు ప్రత్యేక పూజలు చేశారు ఇప్పుడు నాని త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు మరో నెల రోజుల పాటు ముంబై ఆసుపత్రిలోనే కొడాలి నాని ఉండనున్నారు పూర్తిగా మెరుగైన తర్వాత డిశ్చార్జ్ చేయాలని వైద్యులు నిర్ణయించారు